Audio Jungle. Audio Jungle.
నమస్తే, శిల్ప న్యూస్ కి స్వాగతం.
సార్ నమస్తే సార్. సార్ నమస్తే సార్. మొత్తం టోటల్ నైన్ డేస్లో త్రీ టైమ్స్ చేస్తాం సార్. అంకురార్పణ రోజు, అలాగే గరుడ సేవ ముందు రోజు, seventh day total temple decoration చేస్తాం సార్. అలాగే టోటల్ తిరుమల అంతా చేస్తాం సార్. వీటితో పాటు ఫ్లవర్ షో కూడా ఆర్గనైజ్ చేస్తాం సార్. ఈ సమయంలో డీటెయిల్స్ అన్ని కూడా ఫస్ట్ వీక్లో అన్ని సబ్మిట్ చేస్తాం సార్.
డోనర్స్ తోటి.
కనెక్ట్ చేయాలి కదా.
అవును అవును sir, first week of September most probably sir. Date ఇవ్వాలి ఇంకా.
ఓకే.
అలాగే భజన మండలి వాళ్ళు, డిప్యుటేషన్ స్టాఫ్ అందరికీ సార్ నియర్లీ ఒక పదమూడు వేల
చేస్తాం సార్. రీసెంట్గా గోల్డ్తో చేస్తారు సార్ టోటల్ ఆ వాహనం అంతా. అది కవర్ కావాలి కాబట్టి ఫ్లవర్స్ కవర్ చేస్తున్నారు అనేసి ఫ్లవర్స్ లైటింగ్ పెడతాం సార్.
అచ్చా, గోల్డ్.
గోల్డ్.
ఈసారి ఈవినింగ్ టైంలో మిల్క్తో పాటు అది కూడా డిస్ట్రిబ్యూట్ చేద్దాం అనుకుని అనుకుంటున్నాం సార్. అది కూడా రెడీ చేసుకుని ఆర్డర్స్ తీసుకున్నాం సార్. అది కూడా తర్వాత శ్రీవారి సేవకులు పన్నెండు వందల ముప్పై తొమ్మిది అవసరం ఉంటుంది, దానికి కూడా.
నుంచి తొమ్మిది గంటల వరకు వాహన సేవలు జరుగుతాయి. అక్టోబర్ ఎనిమిదో తారీఖున గరుడ వాహన సేవ సాయంత్రం ఆరు గంటలకి ఆరున్నర గంటలకి జరుగుతుంది. అక్టోబర్ నాలుగో తేదీన సాయంత్రం రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రాష్ట్ర ప్రభుత్వం తరఫున స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పిస్తారు. అనంతరం పెద్ద శేషవాహన సేవలో పాల్గొంటారు. ఈ సమయంలో భక్తుల రద్దీ ఎక్కువగా ఉంటుంది కనుక నార్మల్ గా జరిగే ఆర్జిత సేవలు, ప్రత్యేక దర్శనాలు ఇవన్నీ కూడా రద్దు చేయడం జరిగింది. అలాగే లడ్డూల విషయానికి వస్తే ఏడు లక్షల లడ్డూలు బఫర్ స్టాక్ లో ఉంచుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఎక్కువ రిక్వైర్మెంట్ ఉంటుంది కాబట్టి దానికి కూడా తగిన ఏర్పాట్లు చేసుకోవడం జరుగుతుంది. అలాగే భద్రతకు సంబంధించి T T D vigilant vigilance and security విభాగం, అలాగే డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్, డిస్ట్రిక్ట్ పోలీసు అందరితో కూడా కోఆర్డినేట్ చేసుకుని ఈ భద్రతా ఏర్పాట్లు కూడా కరెక్ట్ గా జరిగేలాగా ఏర్పాట్లు చేసుకుంటున్నాము, కోఆర్డినేట్ చేసుకుంటున్నాము. ఆ విధంగా అదే విధంగా గరుడ సేవ రోజు ఎక్కువ మంది భక్తులు వస్తారు కాబట్టి అదనంగా భద్రతా ఏర్పాట్లు కూడా చేయడం జరుగుతుంది. ఒక కమాండ్ కంట్రోల్ సెంటర్, అలాగే బ్రహ్మోత్సవాల కోసం ఒక ప్రత్యేకమైన సెల్ ఒకటి ఓపెన్ చేయడం జరుగుతుంది. అలాగే ఇంజనీరింగ్ విభాగ విభాగానికి సంబంధించి వివిధ రకాల ఇంజనీరింగ్ పనులు చేయాల్సిన అవసరం ఉంది. ఆ అవన్నీ కూడా ప్లాన్ చేయడం జరిగింది. అవన్నీ కూడా పనులు చురుగ్గా జరుగుతున్నాయి.
తర్వాత భక్తులకి భక్తులను ఆకట్టుకునేలా ఆ రోజు ఆ రోజుల్లో బ్రహ్మోత్సవ రోజుల్లో బ్రహ్మోత్సవాల రోజుల్లో విద్యుత్ దీపాలంకరణ చేయడం ఇవన్నీ కూడా చేస్తున్నాము. తర్వాత వాహన వాహన సేవలు వీక్షించేందుకు మాడ వీధుల్లో పెద్ద డిజిటల్ స్క్రీన్లు కూడా ఏర్పాటు గురించి చర్చించడం జరిగింది. అవి కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే ఈ సమయంలో అక్టోబర్ నాలుగు నుంచి పన్నెండు దాకా కాటేజ్ దాతలకు గదులు కేటాయింపు ఉండదు. తిరుమలలో మనకున్న అకామిడేషన్ తక్కువగా ఉంది కాబట్టి, గదులు తక్కువగా ఉన్నాయి గదులు తక్కువగా ఉన్నాయి కాబట్టి భక్తులని, అంటే ఇక్కడ దొరకని వసతి దొరకని లేకపోతే గదులు దొరకని భక్తులు తిరుపతిలోనే ఉండేలాగా ఏర్పాటు చేసుకోవాలని కోరుతున్నాము దొరకని వాళ్ళకి. అలాగే భక్తులు ఎక్కువ మందిలో మంది వస్తారు కాబట్టి పారిశుద్ధ్య పనులు మీద ప్రత్యేక దృష్టి పెట్టడం జరిగింది. అలాగే ఆ దానికి సంబంధించి అడిషనల్ అరేంజ్మెంట్స్, స్టాఫ్ ని పెట్టుకోవడం ఎక్కువగా, తర్వాత అదనపు టాయిలెట్స్ పెట్టడం, ఇవన్నీ కూడా ఏర్పాట్లు చేసుకుంటున్నాము. అలాగే అన్నప్రసాదాలు కూడా ఎక్కువ సంఖ్యలో ప్రొవైడ్ చేస్తాం కాబట్టి అక్కడ కూడా అదనంగా సిబ్బందిని తీసుకోవడం, అదనంగా మెటీరియల్స్ ప్రొక్యూర్ చేసుకోవడం ఇవన్నీ కూడా ఏర్పాటు చేసుకుంటున్నాము. క్యూ లైన్ లో ఉన్న వాళ్ళకి కూడా అన్నప్రసాదాలు, పాలు, అల్ప అల్పాహారం ఇవన్నీ కూడా ఇబ్బంది లేకుండా ఆ అరేంజ్మెంట్స్ కూడా చేసుకుంటున్నాము. అలాగే ఎక్కువ మంది ఉంటారు కాబట్టి, ఎక్కువ భక్తులు ఉంటారు కాబట్టి, దర్శించుకుంటారు కాబట్టి అక్కడ వైద్య సేవలకు సంబంధించి ఎవరికైనా ఎమర్జెన్సీ ఉన్నా ఏదైనా చూసుకోవడానికి ఎక్కువ మందిని స్టాఫ్ ని ప్రొవైడ్ చేయడం, అంటే మాకున్న మనకున్న వివిధ ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి కదా, మెడికల్ ఇన్స్టిట్యూట్స్ నుంచి ఇక్కడికి డెప్యుటేషన్ లో తెచ్చుకుని ఇక్కడ అవసరమైతే అడిషనల్ గా ఎంగేజ్ చేసుకుని వాళ్ళందరికీ కూడా డ్యూటీస్ వేసి భక్తులకు ఇబ్బంది లేకుండా చూసుకునే విధంగా కూడా మేము ఏర్పాటు చేసుకుంటున్నాము. అలాగే శ్రీవారి సేవకులు ఇంతకుముందు ఉన్న వాళ్ళకన్నా అడిషనల్ గా రిక్వైర్మెంట్ తీసుకుని ఆల్రెడీ వాటికి వాటిని వాళ్ళని అరేంజ్ చేసుకోవడం జరుగుతుంది. వాటికి కూడా ప్లానింగ్ చేస్తున్నాము. శ్రీవారి సేవలు సేవలు వాళ్ళ సేవలు ఉపయోగించుకుని వివిధ విభాగాల్లో ఇబ్బంది లేకుండా చూసుకునే విధంగా. అలాగే ఎస్విబిసి ద్వారా వాహన సేవల ప్రత్యేక ప్రసారం ప్రత్యక్ష ప్రసారం కూడా జరుగుతుంది. అలాగే వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు టిటిడి హిందూ ధర్మ ప్రచార పరిషత్ అలాగే ధార్మిక ప్రాజెక్టుల ఆధ్వర్యంలో వివిధ రాష్ట్రాల నుంచి కళా బృందాలు ఈ వాహన సేవల ప్రదర్శనలో పాల్గొంటారు. గరుడ సేవకి ప్రత్యేకంగా ఏర్పాట్లు చేస్తున్నాము.
అలాగే అన్ని విభాగాలు కూడా వాటి వారికి సంబంధించిన యాక్షన్ పాయింట్స్ ఉన్నాయి క్లియర్ గా. సో ఆ దాని ప్రకారం వాళ్ళు కూడా ఏర్పాట్లు చేసుకున్నారు. త్వరలోనే ఆ ఏర్పాట్లన్నీ కంప్లీట్ చేసుకుంటాము. అలాగే మీతో కూడా ఆ ఏర్పాట్ల గురించి మీకు తెలియజేస్తాను. సో నా సైడ్ నుంచి మనకున్న ఐదు డ్యామ్స్ కూడా అక్టోబర్ నవంబర్ దాకా వస్తాయి. బట్ ఈ ఇష్యూస్ గురించి మున్సిపల్ కార్పొరేషన్ మన మున్సిపల్ కార్పొరేషన్ కూడా twenty five lakh gallons per day తీసుకుంటాము. మన డ్యామ్స్ నుంచి eighteen lakh gallons per day తీసుకుంటాం. ఓవరాల్ గా forty three lakh gallons per day మనం తీసుకుంటాం. అంటే forty three lakh gallons per day requirement లో twenty five lakh gallons Municipal Corporation of Tirupati Tirupati నుంచి వస్తుంది. మిగిలిన ఎయిటీన్ ల్యాక్ మనం ఓన్ సోర్సెస్ నుంచి తీసుకుంటాం. ఈ ట్వంటీ ఫైవ్ ల్యాక్ ని ఆగ్మెంట్ చేయమని చెప్పేసి అడిగాము. సో దానికి మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు ఒప్పుకున్నారు. ఇప్పుడు కళ్యాణి డ్యామ్ నుంచి లెవెన్ ల్యాక్ గ్యాలన్స్ మనకున్న twenty five lakh gallons eleven lakh gallons additional గా ఇస్తామని చెప్పారు. వాళ్ళు రిక్వెస్ట్ చేసాం, వాళ్ళు చెప్పారు. అలాగే ఇరిగేషన్ వాళ్ళతో కూడా మాట్లాడాము. అలాగే మున్సిపల్ కార్పొరేషన్ ఇంజనీర్స్ తో కూడా మాట్లాడితే వాళ్ళు కండలేరులో నుంచి కూడా కండలేరు కూడా ఇన్ఫ్లోస్ వస్తున్నాయి. దాని ద్వారా కైలాసగిరి బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ కి వాటర్ సప్లై తీసుకుని అక్కడ నుంచి కూడా మనకి వాటర్ అవైలబుల్ గా చేసుకోవడానికి అరేంజ్మెంట్స్ చేసుకున్నాం అని చెప్పారు. అంటే టెన్ లాక్ గ్యాలన్స్ మనకి రావాలి అక్కడ నుంచి. So ten lakh gallons ten ten lakh lakh ten M L D ten ten M L D రావాలి మనకి అక్కడ నుంచి. దాంట్లో ప్రస్తుతానికి ఫోర్ పాయింట్ ఫైవ్ ఇస్తున్నారు. వాళ్ళకి అక్కడ అడిషనల్ గా అవైలబిలిటీ వస్తే మనకి అడిషనల్ గా ఇవ్వడానికి అవకాశం ఉంది. అది కూడా అరేంజ్మెంట్ చేసుకుంటున్నారు. అలాగే ఎండి పుత్తూరు నుంచి మంగళం పంపింగ్ స్టేషన్ దాకా ఒక అడిషనల్ వర్క్ ఒకటి ఉంది. అది చేస్తే కొంత ఆ సోర్స్ నుంచి కండలేరు ఆ సిస్టమ్ నుంచి మనకి అడిషనల్ గా కూడా తీసుకోవడానికి అవకాశం ఉంది. ఆ వర్క్ కూడా తొందరగా కంప్లీట్ చేయమని మున్సిపల్ కార్పొరేషన్ రిక్వెస్ట్ చేశాము. వాళ్ళు మనకి మూడు నెలల్లో కంప్లీట్ చేస్తామని చెప్పారు. సో ఈ విధంగా ఓవరాల్ గా అయితే ఇబ్బంది ఉండదు. కొంత కన్జర్వ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది, వాటర్ కన్జర్వ్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. అంటే యాజ్ ఏ కంటింజెన్సీ మనం చూసుకోవాలి కాబట్టి ఇన్ కేసు ఏమన్నా మాన్సూన్స్ లో.